Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం గం గణపతి నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. శ్రీ మహాలక్ష్మీ నారాయణాయ నమః. తరచూ అందరూ అడిగాల్సి అడిగే క్వశ్చన్ ఏంటంటే, మాకు చాలా కలలు వస్తున్నాయి మేడం, ఏ ఏ కలలు వస్తే బాగుంటుంది, ఏ కలలు వస్తే మాకు మంచిది కాదు అని చెప్పేసి చాలామంది ఇన్ జనరల్గా అడుగుతూ ఉంటారు. సో మనకేంటంటే మన మహర్షులు స్వప్నశాస్త్రం అనే దాంట్లో వివరంగా చక్కగా చెప్పారనమాట. ఏ ఏ కలలు వస్తే మంచిది, ఏ ఏ కలలు వస్తే మంచిది కాదు. అయితే ఇంకోటి ఏంటంటే, కలలు వస్తే ఎవరు చెప్పాలి, ఎవరు చెప్పకూడదు, ఏ కలలు వస్తే చెప్పాలి, ఏ కలలు వస్తే చెప్పకూడదు, ఇవి కూడా అన్ని స్వప్నశాస్త్రంలో చక్కగా అంతా వివరించి ఉన్నారనమాట. సో దీంట్లో ఏంటంటే మనకి ఈరోజు మనం చూసుకోవాల్సింది చూసుకుందాం ఏంటంటే, కోటీశ్వరులు అవటానికి ఏ ఏ స్వప్నాలు ఒక సూచనగా తెలి తెలియజేస్తుంది అని అనేసి ఈరోజు మనం చూద్దాం. చెప్పా కదా స్వప్నశాస్త్రంలో యాక్చువల్గా ఇన్ జనరల్గా ఒక్కోసారి మనం అలా కూర్చుని పడుకుంటాం, ఏదో టీవీ చూస్తుంటానో లేకపోతే మనకి ఏదైనా బోర్ టాపిక్ ఏదైనా చదువుతున్నప్పుడు ఏదో చదువుతున్నప్పుడు కూడా పడుకుంటాం. ఒక్కోసారి అప్పుడు కూడా కలలు వస్తాయి. సో ఇవన్నీ కలలు నిజమవుతాయా అంటే కాదు, ఇవన్నీ కలలు నిజం అవ్వవు. కేవలం మనకి రాత్రిపూట పడుకున్నప్పుడు, అది కూడా రెండో జాము మూడో జాము నుంచి వచ్చే ఆ సమయం చాలా ఇంపార్టెంట్. ఆ సమయం ఏంటంటే మొత్తం బ్రహ్మాండం ఒక నిద్రావస్థలో ఉన్న మనుషుల్ని జాగృతం చేసే టైం అనమాట. అంటే మన సబ్ కాన్షియస్ మైండ్ అంటాం కదా, ఆ టైంలో సబ్ కాన్షియస్ మైండ్ చాలా యాక్టివ్గా ఉంటుంది. యాక్టివ్గా ఉండి మొత్తం బ్రహ్మాండంలో ఏమవుతుందో, రేపు ఏం జరగబోతుందో కూడా మనకి స్వప్న రూపంలో మనకి కనిపించేస్తుంది అనమాట. సో ఆ టైంలో వచ్చే కలలు మనకి నిజమవుతాయి. సో ఏ ఏ కలలు అవుతే వస్తే మనకి రేపు మనం కోటీశ్వరులు అవుతాం, లేదా మహాలక్ష్మీదేవి మన ఇంట్లో ఆవహిస్తుంది లేదా వస్తుంది, తిరుగుతుంది అని చెప్పడానికి ఏంటంటే మొట్టమొదట మనకి ఏనుగు కనిపించింది కలలో, మనకి ఏనుగు కనిపించింది లేదా మనం ఏనుగు మీద సవారీ చేస్తున్నాము అని అంటే ఖచ్చితంగా నీకు త్వరలో ఒక మంచి పోస్ట్లో కన్నా, లేకపోతే అంటే నువ్వు పోస్ట్లో అంటే ఏదో మామూలు ఒక క్లర్క్ క్లరికల్ పోస్ట్లో ఉన్నాము అని అంటే ఒక మేనేజర్ పోస్ట్ దాకా వెళ్ళే ఆ సమయం ఆసన్నమైంది. అలాగే నీకు డబ్బు కూడా విపరీతంగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పడానికి ఒక సూచన, ఏనుగు మీద సవారీ చేస్తున్నాము లేదా ఏనుగు కనిపించింది అని అంటే. అలాగే మనకి పాములు కూడా కనిపిస్తున్నాయి అని అంటే, పాములు కూడా ఏంటంటే మనకి నిధికి రక్షకులం అని అంటాం కదా. ఇప్పుడు పురాతనమైన నిధులు ఉన్నాయి, నిధులకి రక్షణ ఎవరు ఉంటారు అని అంటే పాములే ఉంటాయి, సర్పాలే. అది కూడా పాములు అని అంటే పాముల జాతులు కూడా ఎన్నో జాతులు ఉన్నాయి మనకి. మనకి ఏమంటారు, నీటిలో తిరిగే పాములు ఉన్నాయి, వాము పాములు అంటాము, ఇవన్నీ ఉంటాయి. ఇవి కాకుండా నాగజాతికి చెందిన సర్పము, అలాంటి మనకి నాగజాతికి చెందిన నాగులు మనకి కనిపించాయి అని అంటే ఖచ్చితంగా మనకి త్వరలో ఏదన్నా నిధి, నిధి అని అంటే ఏదో మనం ఏదో తవ్వుతే నిధి వచ్చేస్తుంది, లంక బిందెలు వచ్చేస్తాయి అట్లా కాదు. మన పూర్వీకులు లేదా ఎక్కడి నుంచో ఆస్తి రావటం, లేదా ఏదైనా మనం కొనుక్కున్న ల్యాండ్స్, ప్లాట్స్ అలాంటి వాటికి ఎక్కువ సడన్గా పెరిగిపోవటం, లేదా మనం ఏదైనా స్టాక్స్ కొనుక్కున్నాయి అవి సడన్గా పెరిగిపోవడం, అలాంటి విధమైన డబ్బులు వచ్చే అవకాశాలు మనకి పాములు, నాగజాతి, స్పెసిఫిక్గా నాగజాతులు, నాగులు మనకు కనిపించినాయి అనుకోండి కలలో, ఇలాంటివి కనిపిస్తే ఖచ్చితంగా మనకి మనం కోటీశ్వరులు అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. అలాగే మనకి గుడ్ల గూబ కూడా కనిపించింది అని అంటే కూడా నిజంగా మనము, లేదా ఒక పురాతనమైన ఆలయంలోకి, లక్ష్మీదేవి ఆలయంలో లేదా ఇంకేదన్నా అమ్మవారి ఆలయంలో వెళ్తున్నాము, అక్కడ మనకి గుడ్ల గూబలు కనిపించాయి అని అంటే కూడా ఖచ్చితంగా మీకు కోటీశ్వరులు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయనేసి ఒక సూచన. అలాగే మనకి దేవతలు కనిపించారు కలలో, అమ్మవారు కనిపించింది, లేకపోతే అయ్యవారు స్వామి వారు వెంకటేశ్వర స్వామి దర్శనం అయింది, లేదా ఆంజనేయ స్వామి, ఎవరైనా మనం అనుకున్న దేవతలు, మీ ఇష్ట దైవం ఎవరైనా కానీ కనిపించారు కలలో అని అంటే కూడా ఖచ్చితంగా మనకి త్వరలో ఒక మూడు నెలల నుంచి ఆరు నెలల లోపల, ఆ సంవత్సరం లోపల ఖచ్చితంగా మీకు కోటీశ్వర్లు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పడానికి కూడా, తెలపడానికి కూడా ఇది ఒక సూచన, ఈ కళ కూడా ఒక సూచన. అలాగే మనకి చక్కగా ఎరుపు వస్ వస్త్రాలు లేదా రెడ్ కలర్ వస్త్రాలు ధరించిన ఎవరన్నా చక్కటి అమ్మాయి లేదా చక్కటి స్త్రీ మనకి చక్కగా రెడీ అయ్యి పువ్వులు బొట్టు అలంకరణ చేసుకొని ఒక ఆవిడ మనకి ఒక స్త్రీ మనకి మనకి కనిపించింది కలలో అని అంటే కూడా అక్కడ కూడా స్త్రీమూర్తి మనకి కదా, స్త్రీమూర్తి ఆ అమ్మవారి స్వరూపమే కదా. అలాగే లక్ష్మీ స్వరూపం కూడా స్త్రీ. అలాగే ఇంకోటి ఏంటి అంటే ఎరుపు అనేది కూడా మనకి ఈ టారో కార్డ్స్లో చెప్తూ ఉంటాం మేము అనమాట. రెడ్ కనిపించింది అని అంటే, రెడ్ ఎల్లో కలర్ కనిపించింది అని అంటే ఖచ్చితంగా అది మనకి డబ్బులు వచ్చే టైము, డబ్బులు వస్తాయి అని చెప్పడానికి ఇది ఒక సూచన. కాబట్టి మీకు ఎరుపు లేదా పసుపు కలర్ వస్త్రాలు ధరించి ఎవరన్నా స్త్రీమూర్తి మనకు దర్శనం ఇచ్చారు అని అంటే కూడా ఖచ్చితంగా అది మనకి కోటీశ్వరులు అయ్యే సమయం ఆసన్నమైంది అని తెలపడానికి మనకి ఇది కళారూపకంగా వస్తుంది. అలాగే బంగారం ధరించి మనం కూడా, మనమైనా లేకపోతే మన పిల్లలైనా ఎవరన్నా బంగారం ధరించి బాగా బంగారం వేసుకున్నాం, గొలుసులు, చైన్లు, వడ్డానం ఇవన్నీ వేసుకొని మనం కనిపించాము అని అంటే కూడా అది కూడా ఒక సూచన. పట్టిందల్లా బంగారం అని అంటాం కదా. అంటే ఏదో పట్టిందల్లా బంగారం అంటే మనం ఏది పట్టుకుంటే అది బంగారం అవటం కాదు. మనం ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేసినట్టయితే అవి మనకి డబుల్ ట్రిపుల్ మల్టీఫోల్డ్ అయ్యి రావటము, లేదన్నా మనకి పూర్వీకుల ఆస్తి సడన్గా కలిసి వచ్చి రావటము, లేదన్నా మనం షేర్స్లో పెట్టినవి, ల్యాండ్లో ఇన్వెస్ట్ చేసినవి అవి సడన్గా రైజ్ అయిపోవడము, ఇలాంటివన్నీ ఈ రూపకంగా మనకి వచ్చి మనకి డబ్బులు రావటం, కోటీశ్వర్లు అవటం, ఇలా మనకి ఒక సూచన ద్వారంగా మనకి కళల ద్వారంగా మనకి యూనివర్స్ విశ్వం తెలుపుతుంది అనమాట మనకి. అలాగే ఇంకోటి ఏంటంటే చాలామంది ఇది చెప్పడానికి కూడా వాళ్ళు అసహించుకుంటారు. ఏది ఇది ఇలా ఏంటి ఇలా వచ్చింది ఏంటి నాకు కళ అనేసి భయపడిపోతారు, సిగ్గుపడుతుంటారు. ఎందుకు ఇలా ఏంటంటే మలం తిన్నట్టు, లేదా మలం ఒంటి మీద అంతా పూసేసుకున్నట్టు, లేదా మలం ప్రదేశాల్లో తిరుగుతున్నట్టు, అక్కడంతా చూస్తున్నట్టు, అంతా జుగుప్సాకరంగా అసహ్యంగా అనిపిస్తుంది మనకు ఆ కలలో. కానీ ఇది కూడా ఒక సూచన, విశ్వం మనకు తెలుపుతుంది, మీకు త్వరలో పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా కానీ అవన్నీ మల్టీఫోల్డ్ అయ్యి మీకు విశ్వం మళ్ళీ మీకు తిరిగిస్తుంది అని చెప్పడానికి ఇది కూడా ఒక సూచన. సో ఈ విధంగా మనకి ఇలాంటి కలలు వస్తే కనుక ఖచ్చితంగా ఖచ్చితంగా మనము త్వరలో కోటీశ్వరులు అవుతాము అని చెప్పడానికి మనకి విశ్వం ఒక సూచన ద్వారా తెలుపుతుందన్నమాట. సో ఇది కూడా చెప్పాను కదా, ఎప్పుడు వస్తే ఇవి కలలు నిజమవుతాయి అని అంటే ఎప్పుడు పడితే అప్పుడు పడుకున్నాము ఇలాంటి కలలు వచ్చాయి అని అంటే కాదు. పగటి కలలు అంటాం కదా, పగటి కలలకి రాత్రి ఉన్న కలలకి చాలా వ్యత్యాసం. రాత్రి ఉన్న కళ ఎందుకు అంత మనం ప్రాధాన్యత ఇస్తాము అని అంటే ఆ టైంలో మనము మన మైండ్ సబ్ కాన్షియస్ మైండ్లో వెళ్ళిపోతుంటుంది అనమాట. అంటే కాన్షియస్ సబ్ కాన్షియస్ అన్కాన్షియస్ అని అంటాం. అంటే జాగృత, సుషుప్త, నిద్రావస్థ అనేసి మూడు అవస్థలు ఉంటాయన్నమాట మనం పడుకునేటప్పుడు కూడా. సో ఈ సుషుప్తావస్థలో మనము ఉన్నప్పుడు వచ్చిన కలలు మాత్రం ఖచ్చితంగా మనకి ఫలిస్తాయి అన్నమాట. ఇవి ఈ ఇండికేషన్స్ మనకి కోటీశ్వర్లు అవ్వటానికి. అయితే మనము ఏ ఏ లగ్నాలకి, ఏ ఏ రాశుల వారికి ఏ ఎలా వస్తే ఎలా ఉంటుంది అనేది మనం తర్వాత తెలుపుకుందాం. ఇకపోతే వృషభ రాశి, వృషభ లగ్నం లేదా వృషభ రాశి వారికి ఎలా ఉంటుందంటే, వీరికి ఏంటంటే శుక్రుడు, అటు శుక్రుడు మనకి ఏంటంటే శుక్రాచార్యుడికి లక్ష్మీదేవి, మహాలక్ష్మీదేవికి అవినాభావ సంబంధం. అటు అధిదేవత శుక్రుడు రాశుల వారికి అధిదేవత కూడా మహాలక్ష్మీదేవి కాబట్టి వీరికి ఏంటంటే ఒకవేళ వీరు పొద్దునే ఉదయం ఉదయాన్నే వీరికి శుక్రవారం వీరికి ఇలా ఓ గోమాత కనిపించింది, లేకపోతే తేనె తట్ట కనిపించింది, లేదా గోమా లేదు మనకి పాములు ఆ రోజు రాత్రి మన కలలో వచ్చాయి అని అంటే మటుకు ఖచ్చితంగా వీరికి వీరు కూడా అపార కుబేరులు అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. అలాగే వీరి జాతక చక్రంలో వీరికి ఏదన్నా శుక్రమహాదశ నడుస్తుంది, లేకపోతే శుక్ర అంతర్దశ నడుస్తుంది, వీరికి అలాగే మహా వీరికి అలాగే రాజయోగం వాళ్ళ జాతక చక్రంలో ఉంది, లేదా పంచమహాపురుష యోగాల్లో మహాలవ్య యోగం అంటాం. అంటే వారికి లగ్నంలోనో లేదా కేంద్రాల్లో గనక శుక్రుడు అక్కడ అది కూడా అది సొంత రాశి లేదా ఉచ్చ స్థానం అయితే మటుకు మనం మహాలవ్య యోగం అని అంటాం. సో అలాంటి యోగం కనుక వీళ్ళకైతే ఉండుంటే ఉండుంటే మటుకు ఖచ్చితంగా రాసి పెట్టుకోండి, వీరికి ఖచ్చితంగా అమ్మవారి కటాక్షం, అమ్మవారి కృప ద్వారా వీరు త్వరలో కోటీశ్వరులు అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. సో వీరు ఏంటంటే కొద్దిగా ఎక్కువ ఇలా కనిపించింది అని అంటే మటుకు ఖచ్చితంగా కొద్దిగా గులాబీ రంగు అని అంటే పింక్ లేదా వైట్, మెటాలిక్ వైట్ అలాంటి వస్తువులు తెచ్చుకోవడం లేదా అలాంటి వస్త్రాలు ధరించడానికి ప్రయత్నం చేయండి. అలా చేసినట్టయితే ఖచ్చితంగా మీకు అమ్మవారి కృప, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే మీ చుట్టుపక్కల ఎక్కడన్నా దేవాలయాలు ఉన్నాయి, ఇన్ జనరల్ మనకి ఆ అమ్మవారి ఆలయాలు చాలానే ఉంటాయి, లక్ష్మీదేవి ఆలయం కూడా ఉంది అని అంటే వెంటనే శుక్రవారమే మనకి వచ్చింది కాబట్టి చక్కటి గులాబీ పూల మాల అమ్మవారికి సమర్పణ చేసుకోండి. అలాగే అమ్మవారికి ఇష్టమైన పాయసము లేదా ఏదన్నా స్వీట్, మేము ఇవన్నీ ఏమి చేసుకోలేము అని అంటే మీకు ఏ స్వీట్ ఏదన్నా ఒక స్వీట్ ఇంట్లోనే తయారు చేసుకుని అమ్మవారికి సమర్పించుకోండి. ఇలా చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మీరు అతి త్వరలో కోటీశ్వర్లు అయ్యే ఛాన్సెస్, అతి త్వరలో మీరు సిరి సంపదలతో తులతూగే అవకాశాలు చాలా ఉంటాయి.